మన దగ్గర ఒక కప్పు ఉద్దిపప్పు ఉంటే చాలు, మనం ఇలా ఈజీగా చక్రాలని, జంతికలని ఈజీగా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఒకే పిండితో ఇలా చక్కిలాలని, తర్వాత కారాలని కూడా రెడీ చేసుకోవచ్చు. మా సైడ్ వీటిని చక్కిలాలు అంటారు. సన్నగా ఉంటుంది కదా, వాటిని కారాలు అంటారనమాట. ఈ చక్కిలాలు, జంతికలు అనేవి మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా జస్ట్ అలా బ్రేక్ చేస్తే బ్రేక్ అవుతున్నాయి. ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇలా జంతికల్ని. ఈ జంతికలు, చక్రాలు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ ఒక కడాయిలో ఒక కప్పు ఉద్దిపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనము ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపలి వరకు కుక్ అవ్వదు, ఉద్దిపప్పు అనేది మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత మనకి అందులో నుంచి ఒక మంచి స్మెల్ వస్తుంది. తరువాత స్టవ్ని ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. అక్కడ ఉద్దిపప్పు చల్లారేలోపు మనము ఇలా బియ్యం పిండిని జల్లించుకుందాము. ఇక్కడ 1 కప్ ఉద్దిపప్పుకి 4 కప్స్ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇలా బియ్యం పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇలా బియ్యం పిండి అంతా జల్లించుకున్న తరువాత మనం ఇప్పుడు ఉద్దిపప్పు చల్లారిపోయింటే దాన్ని మిక్సీకి వేసుకుందాం. ఇలా నాకు ఉద్దిపప్పు చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన ఉద్దిపప్పును తీసుకొని మిక్సీలో మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనకి ఈ పౌడర్ అనేది చాలా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా మెత్తగా అయ్యేంత వరకు పౌడర్ని మిక్సీ చేసుకుందాం. మనకు ఈ ఉద్దిపప్పు పౌడర్ అనేది చాలా సాఫ్ట్గా రావాలి. చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం జల్లించుకున్నాం కదా బియ్యం పిండి, ఆ బియ్యం పిండిలోనే మళ్ళీ జల్లెడ పెట్టేసి మనం మిక్సీ పట్టుకున్న ఉద్దిపిండిని వేసేసి జల్లించుకోవాలి. ఇక్కడ చూడండి, ఉద్దిపిండి అనేది మొత్తం సాఫ్ట్గా ఉండటం వల్ల అంతా జల్లెడలో నుంచి దిగిపోయింది. మనకు ఉద్దిపిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ఏం లేకుండా అంతా జల్లించేసాము. ఇప్పుడు ఈ రెండు పిండిలని కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఈ పిండిలో కొద్దిగా బటర్ని, తరువాత కొంచెం సాల్ట్, తరువాత కారం పొడి, వాము, జీలకర్ర పొడి, లేదంటే జీలకర్ర వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్స్ నువ్వులు, ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మనము పిండిలో వేసి ఒకసారి పిండిని ఇలా మెత్తగా అలా అంటూ మనము బాగా పిండిని అనేది కలుపుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ అనటం వల్ల మనకు వేసిన బటర్ అనేది మొత్తం పిండికి అనేది పడుతుంది. ఇలా మొత్తం పిండికి బటర్ పట్టిన తరువాత మనము ఇందులో వాటర్ వేసుకుంటూ మెత్తగా పిండిని కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చని వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్తో వేసుకున్నా బాగానే వస్తాయి. ఇలా వాటర్ వేసుకొని పిండిని మనం ఇలా పిండి ముద్దని కలుపుకోవాలి. మనకు ఈ పిండి ముద్ద అనేది కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. మరీ హార్డ్గా ఉంటే మనకి మురుకుల గొట్టంలో నుంచి దిగవు కారాలు. మనకు పిండి అనేది చూడండి, ఇలా చేయి పెడితే కొంచెం అలా లోపలికి దిగేంత మెత్తగా ఉండాలి. దీన్ని సైడ్ పెట్టేసుకుందాము.
మనకి తడి ఆరిపోకుండా ప్లేట్ పెట్టుకోవాలి. తరువాత కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగేలోపు మనము ఇలా మురుకుల గొట్టాన్ని తీసుకొని అందులో కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని మొత్తం మురుకుల గొట్టానికంతా అప్లై చేయాలి. ఎందుకంటే మనకు పిండి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా చేసిన తరువాత పిండి ముద్దను తీసుకొని బాగా మర్తన చేసుకోవాలి. అలా చేస్తే మనకు మురుకులు అనేవి కొంచెం క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలా మనం పిండి ముద్దను అంతటినీ చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకొని లిడ్ని పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తరువాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి మనం వస్తున్నాయా లేదా అని. తరువాత మనం కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక ప్లేట్ మీదికి మనం మురుకుల్ని వేసుకొని మొత్తం వేసుకున్న తర్వాత దాన్ని ఆయిల్లో అయినా డ్రాప్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న మురుకులు కావాలంటే ఇలా ప్లేట్లో వేసుకొని ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసేయచ్చు. మనకు ఆయిల్ అనేది బాగా కాగిన తరువాత ఇందులో డైరెక్ట్గా వేస్తున్నాను నేను. ఇలా డైరెక్ట్గా వేడి మనకు తగులుతుంటుంది, జాగ్రత్తగా చూసుకొని ఆయిల్లో మనం డ్రాప్ చేసేయాలి. ఇలా డ్రాప్ చేసిన తర్వాత మనకు నురుగు వస్తుంది. ఆ నురుగు అంతా తగ్గిపోయిన తరువాత మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకొని నెమ్మదిగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మురుకుల్ని కాల్చుకున్న తరువాత అవి కాలిన తరువాత మనము స్ట్రైనర్తో తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఎక్కువ ఆయిల్ని కూడా లాగవు ఈ మురుకులు అనేది. మనం బియ్యం పిండి, ఉద్దిపిండి యూజ్ చేస్తున్నాం కదా, దీనికి ఎక్కువ ఆయిల్ పడదు. నేను చూశారు కదా, నేను ఎక్కువ ఆయిల్ని కూడా వేయట్లేదు, ఎందుకంటే అది ఎక్కువ ఆయిల్ని కూడా లాగదు. ఒకసారి మనం ఆయిల్ని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ రీయూజ్ చేయకూడదు ఎక్కువ, అందుకు నేను తక్కువ ఆయిల్లోనే చేస్తాను. ఇలా నేను కొన్ని జంతికల్ని చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు చక్రాలని చేసుకుందాము. చక్లా మీ సైడ్ మీరు వీటిని ఏమంటారు? చకిలాలు అంటారా, చక్రాలు అంటారా, ఇంకా ఏమైనా అంటారు అంటే కమెంట్ చేయండి. స్టార్ హోల్ ఉన్న ఒక ప్లేట్ని పెట్టుకొని మనం మురుకుల గొట్టంలో ఇలా ప్లేట్లు అన్నీ చక్కిలాలని చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడైన తరువాత మనం చక్రాలని ఆయిల్లో వదిలేసుకోవాలి. ఇలా 1, 2, 3 మనం ఎన్ని పడతాయంటే అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే ఈ కారాలు అనేది కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో మనం బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని, ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చక్కిలాలు చేసుకోవచ్చు. మనం చేసుకున్న పిండికి నాకు ఇన్ని చక్రాలు చేసుకున్నాను, మిగతావి కారాలు కూడా నాకు చాలానే వచ్చాయి. ఒక కప్పు ఉద్ది పిండితో, 4 కప్పుల బియ్యం పిండితో మనం ఇన్ని చక్రాలను చేసుకోవచ్చు. ఒక 1 అవర్ కష్టపడితే చాలు, మనం బయట కొనకుండా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా మనం ఇలా చక్కిలాలను చేసుకోవచ్చు. ఇందులో మనకు అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే యూజ్ అవుతాయి, ఎక్కువ బయట నుంచి కొనాల్సిన అవసరం కూడా ఏం లేదు.
ఇలా చెక్కిలాలను కూడా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్గా, హస్బెండ్స్కి స్నాక్స్గా, మనం ఇంట్లో తినడానికి టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. If you like this video, please do like, share and subscribe. Thank you for watching. ఇలా చెక్కిలాలను, జంతికలను చేసుకున్నారంటే, మీకు బాగా వచ్చాయంటే ఒకసారి కమెంట్ చేయండి. Thank you for watching.